55 మంది ఉద్యోగులు ఒకేసారి తొలగింపు. అవును, లోకాయుక్త ఆదేశాలతో చర్యలు. డిస్మిస్ అయిన వారిలో అసోసియేటెడ్ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు కూడా ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగమే కదా, ఏం చేసినా పెద్దగా పట్టించుకోరులే అని లైట్ తీసుకున్నారు. నిర్లక్ష్యంపై సామాజిక కార్యకర్త లోకాయుక్త ద్వారా అలుపెరగని పోరాటం చేయడంతో అనుమతి లేకుండా విధులకు డమ్మా కొట్టిన 55 మంది వైద్యులపై వేటు పడింది. రాష్ట్రంలోని పలు ప్రభుత్వ ఆసుపత్రులు, మెడికల్ కళాశాలలో పనిచేస్తున్న 55 మంది వైద్యులను తొలగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. ఆ ఉత్తర్వులు ఉప లోకాయుక్త జస్టిస్ పి రజని సమర్థించారు. ఆ 55 మందిని విధుల నుంచి తొలగించాల్సిందిగా అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఎలాంటి అనుమతి, సెలవు లేకుండా ఏడాదికి పైగా వైద్యులు గైర్హాజరవుతున్నారని 2023లో లోకాయుక్తలో కృష్ణా జిల్లా ఉయ్యూరుకు చెందిన మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్ ఫిర్యాదు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 78 మంది అసిస్టెంట్, అసోసియేటెడ్ ప్రొఫెసర్లు అయితే ఉన్నారు. విధులకు డుమ్మా కొడుతూ అనుమతి తీసుకోకుండానే సో తీసుకుంటున్నారన్నమాట, లీవ్స్ తీసుకుంటున్నారన్నమాట. ఈ నేపథ్యంలో దీనివల్ల రోగులకు సరైన వైద్య సేవలు అందటం లేదంటూ సామాజిక కార్యకర్త సైతం లోకాయుక్తను ఆశ్రయించారు. దీనిపై మనం చూసుకున్నట్లయితే 2003లోనే నివేదిక అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇప్పుడు ఆ ఏపీలో ఉన్న ఉద్యోగుల 55 మందిని తొలగించడం అయితే జరిగింది. మొత్తంగా ఉద్యోగం నుంచి తీసేశారనమాట, సస్పెండ్ అయితే కాకుండా. సో ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులం కదా మనకేమవుతుంది అని అనుకుంటే ఇలాగే జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. ఇది ఒక ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు ప్రభుత్వ ఉద్యోగులకు. అందరికీ తెలిసింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.